కొన్ని వేల మంది ముందు ఒక అబద్ధ బోధకుడు ప్రసంగిస్తూ, మేము కారులో ప్రయాణిస్తూ ఉంటే చిన్న యాక్సిడెంట్ జరిగింది. అప్పుడు నేను ప్రార్థించాను, ప్రభా ఎందుకు ఈ యాక్సిడెంట్ జరిగిందని. అప్పుడు ప్రభు నాకు దర్శనంలో చూపించాడు. దర్శనంలో ఒక అభిషేకించబడిన ఆ ఆయిల్ని చూపించేసి, మీరు బయలుదేరే ముందు ఈ ఆయిల్ వాడలేదు, అందుకే మీకు ఈ యాక్సిడెంట్ జరిగిందని ప్రభు చూపించాడు మాకు. అప్పటి నుండి మేము ఎప్పుడు బయటకు వెళ్ళినా కానీ ఈ అభిషేకించబడిన ఆయిల్ని వాడి వాడి వెళ్తుంటాము. అప్పటి నుంచి మాకు ఇంతవరకు ఎటువంటి యాక్సిడెంట్ జరగలేదని ఆ అబద్ధ బోధకుడు పబ్లిక్గా కొన్ని వేల మంది ముందు చెప్పగానే ఆ బాటిల్స్ హాట్ కేక్స్ లాగా అమ్ముడైపోయినవి. జనాలు ఎందుకు ఇలాంటి వ్యర్థమైన దర్శనాలు నమ్ముతూ ఆయన చెప్పిన మాటలు దేవుని మాటలు అనుకొని ఈ విధంగా ఎందుకు వెళ్తున్నారంటే వాళ్ళకి దేవుని వాక్యం పట్ల భయం లేదు, దేవుని క్యారెక్టర్తో సంబంధం లేదు, దేవుని క్యారెక్టర్తో సంబంధం లేదు. ఈ యొక్క జనాలకు కూడా ప్రొటెక్షను, అదే ఆ భద్రత కావాలని, వాళ్ళ అనుకునే జరగాలనేసి ఇలాంటివన్నీ ఈ యొక్క ఈ అబద్ధ బోధకులు ఏం చెప్తే అవి గుడ్డిగా వెంబడిస్తుంటారండి. బైబిల్లో అలా ఉందా? ఇట్లా అభిషేకించబడిన ఆయిల్ వాడిని ప్రయాణాలు చేసేటప్పుడు దేవుని ప్రొటెక్షన్ మీతో ఉంటుందని లేదు. అంటే వీళ్ళు దేవుని మీద నమ్మకం కంటే ఆ బాటిల్స్ ఉన్న ఆ డ్రాప్స్ మీదనే నమ్మకం ఎక్కువ వీళ్ళకి. ఇతర మతస్థులు కూడా అలాంటివి జరుగుతుంటాయి, ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఇక్కడ పేరుకే క్రిస్టియన్, కానీ ఇది ఒక వేరే మతం అండి. ఈ అబద్ధ బోధకులు తయారు చేసిన మతం ఇది. గుడ్డిగా వారిని వెంబడిస్తుంటారు, గుడ్డిగా వారిని వెంబడిస్తుంటారు. వీళ్ళకి దేవుని క్యారెక్టర్ క్యారెక్టర్తో ఎటువంటి సంబంధం.
సాక్ష్యం చూసాం. బిడ్డలు లేని సమయంలో ఏ విధంగా నాయన యాభై కార్యక్రమాలు బలపరచడం ద్వారా ముగ్గురు బిడ్డలను పొందుకున్నారో.
చూశారండి, కల్వరి టెంపుల్ చిట్టిల్ సతీష్ అన్ అందరినీ టార్గెట్ చేసిన వారిని టార్గెట్ చేసి స్పాన్సర్ చేయడం ద్వారా ఇల్లు కట్టుకొని చూపిస్తాడు. ఉద్యోగం లేని వారిని టార్గెట్ చేసి వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇవ్వడం ద్వారా ఉద్యోగం వచ్చిందని చూపిస్తాడు. ఎక్కువ శాలరీ కావాలి అని అనుకున్న వారిని టార్గెట్ చేసి వాళ్ళు ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఇప్పుడు ఎక్కువ శాలరీ వస్తుందనేసి, ఎవరైనా పేరెంట్స్ వాళ్ళ పిల్లలు ఫారిన్లో సెటిల్ అవ్వాలని అనుకోండి, వాళ్ళని టార్గెట్ చేసి ఇవ్వడం ద్వారా వాళ్ళ పిల్లలు ఫారిన్లో సెటిల్ అయిన, ఇలా ప్రతి ఒక్కరి యొక్క అవసరతల్ని ఆయన టార్గెట్ చేసుకుని ఆయన హ్యూమన్ సైకాలజీ బాగా చేశారు కాబట్టి అవన్నీ పదే పదే ప్రతి ఆదివారం చూపిస్తూ దేవుని వాక్యం పేట, సువార్తని పేట వాళ్ళని మోసం చేస్తూ దేవునికి క్యారెక్టర్, దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క మంచితనం, దేవుని యొక్క కృప ఇవన్నీ వాళ్ళు అర్థం చేసుకోకుండా చాలా తెలివిగా వారిని మోసం చేస్తూ ఈయన యొక్క ధనాపేక్ష, ఈయన యొక్క అత్యాశను నెరవేర్చుకుంటూ ఉంటుంటాడు నెరవేర్చుకుంటూ ఉంటాడు. ఇది ఒక పచ్చి మోసం అండి. వీళ్ళందరూ చిట్టిల సతీష్తో పాటు ఖచ్చితంగా నరకానికి వెళ్తారు. వీళ్ళందరితో దేవుడు తీర్పు దినాన నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను, అక్రమం చేయాలని ఖచ్చితంగా దేవుడు అంటాడు.